పేరెంట్స్ ఏం చేస్తున్నారు చూద్దాం పదండి.
ఎండాకాలం వచ్చిందంటే ఇంకా పొయ్యి కాడ అయితే నుంచోలేమండి. మేము నుంచోలేకైతే పెద్ద పెద్ద గారెలు అయితే వేసాము. వాళ్ళ టిఫిన్ వచ్చి గారెలు అండి మా ఇంట్లో. గారెలు చూసారా ఎంత పెద్దగా ఉన్నాయో. మా అక్క వేస్తుంది గారెలు, నాకు రాదు. పిచ్చి లేకుండా పడింది బట. హాయ్ అండి,
బాగున్నారా పూజ?
బాగున్నారా? పూసు కదా,
బాగుండారా మీరందరూ? బాగున్నారా?
ఆ, బాగున్నా.
మళ్ళీ చాలా రోజులకి కలుస్తుంది మా అక్క. దగ్గర దగ్గర చాలా నెలలు అయిపోయింది నేను వీడియో పెట్టక. అందులో టిఫిన్ అయితే గారెలు, వంట అయితే చేపలు అండి. ప్లేట్ కాడు. ఇంకా ఇదైతే సండే రోజు వీడియో అండి. ఇంకా మా అక్కకి చేపలు అంటే ఇష్టం, అందుకని చేపలు అయితే తీసుకున్నాను. గారెలు చూసారా, కార్ టైర్లు అంత ఉన్నాయి ఒక్కొక్కటి. ఎండకి నుంచో పొయ్యి కాడ అలా వేసేసాము. ఒక్కొక్కరు మామూలుగా అయితే తింటారు. చిన్నగా అయితే ఇంకా నాలుగు ఇంకా నాలుగేంది తిన్నా కూడా కడుపు నిండదు. ఇది ఒకటి తింటే చాలు కడుపు నిండిపోయింది.
హాయ్ ఫ్రెండ్స్, మాకు వచ్చి చూసారా, మూడేస్తున్నారు. ఇది తిని ఇంకా అన్నం మధ్యాహ్నం తినేది లేదు. చూడండి ఎంత సైజు ఉన్నాయి. చాలా రోజులు కలిసారు చూస్తున్నారా?
చాలా రోజులు కలిసాము.
కలిసాం చాలా రోజులకి.
ఇంకా టిఫిన్ అయితే చేసామండి. ఇక్కడ నేనైతే చేపల పులుసు అయితే చేస్తున్నానండి. చేపలు చూసారు కదా ఎంత బాగున్నాయో ఫ్రెష్గా అయితే మా ఇంటికాడ ఒక చేపల అమ్మ అయితే తీసుకొచ్చిద్ది. నా వీడియో ఇంత ముందుకు చూసే వాళ్ళకైతే తెలిసిద్ది. ఇంకా మేమైతే మా అక్క అయితే ఎందుకు వచ్చిందంటే మిషన్ తీసుకుంటానికి వచ్చింది. తనైతే జిగ్జాగ్ మిషన్ తీసుకోవాలనేసి సెకండ్ హ్యాండ్లో. నేనైతే ఇదివరకు ఒక మిషన్ అయితే తీసుకున్నామండి.
అయిపోయింది మీ సంబరం.
తను కూడా ఇంకా తీసుకుంటానని వచ్చింది.
चल मैं आती मेरे को। हाँ मैं आती, मम्मी छोड़ को ऑटो चढ़ा खाती छोड़ो खा।
కార్తీక హాల పిలుపు.
ఇంకా ఈ బుడ్డమ్మ అయితే మా అక్క వాళ్ళ అమ్మాయి, మేము వెళ్తున్నాం అనేసి ఇంకా నేను కూడా వస్తానంది. వద్దులో ఉండంటే ఉంది. ఇంకా మిషన్ కాడికి అయితే వెళ్తున్నామండి జిగ్జాగ్ మిషన్ కోసము. తను తీసుకుంటానంది సెకండ్ హ్యాండ్లోనే. నేను అంతవరకు పాత మిషన్ ఒకటైతే వాడాను. నాకు నాకైతే అది ఒక్కసారి కూడా రిపేర్ రాలేదు, అందుకోసం తను తీసుకుంటానని వచ్చింది. అయితే తనైతే రెండు తీసుకుందాం అనుకుంది. ఈ హెడ్ కూడా చిన్న మిషన్, ఇంకోటి చిన్న మిషన్ జిగ్జాగ్ మిషన్ రెండు తీసుకుందామని వచ్చింది. ఆయన రెండు మిషన్లు కలిపేసి ఒక్కొక్క మిషన్ మూడు వేల ఐదు వందలు చెప్పారు. జిగ్జాగ్ మిషన్ కూడా ఆ చిన్న మిషన్ కూడా చెప్పారు. ఒకదానికైతే బల్ల రాదన్నారు జిగ్జాగ్ మిషన్కి. ఇంకా తనేమో నాకు జిగ్ బల్ల కావాలి అంటే ఇక్కడ ఒక బల్ల ఉంది, అది చూపిస్తున్నారు సెకండ్ హ్యాండ్లోనే.
का भाई बाल पट्टा उठा।
ఆ బల్ల ఆ బల్లతో కలిపి
हम्म उस गाड़ी वाले
అదే జిగ్జాగ్ మిషన్కి ఈ బల్ల అయితే చూపించారండి. స్టాండ్ మొత్తము ఇదైతే ఇంకో రేట్ అయితే చెప్పారు.
ऐसे ऐसा ले आते हैं।
మొత్తం కలిపి ఐదు వేలు ఎంతో చెప్పారండి.
అసలు ले आना ऐसे भी है ना भी।
ఇంకా మేము నాలుగు వేలకు అడిగినా వేయలేదు. ఇంకా సరే అనేసి నాలుగు వేల నాలుగు వందలకి అయితే ఇచ్చారు.
चिल्लाती।
ఇంకా మా అక్కోళ్ళు అయితే అటు నుంచి అటు వాళ్ళు వెళ్ళిపోయారు. ఇంకా వాళ్ళకి బాక్స్ అయితే కట్టేశాను. అప్పుడే కదా టిఫిన్ చేసాము తినము అన్నారు. సరే అనేసి వాళ్ళకి బాక్స్ పెట్టేశాను. ఇంకా నేను ఇంటికి వచ్చేసరికి మూడున్నర మూడు రెండున్నర అయింది టైం అయితే. నేను ఇంటికి వచ్చి ఇంకా భోజనం చేస్తున్నాను. ఇంకా మా అక్క అయితే అప్పుడే గారెలు తిన్నాం కదా అరగలేదు నాకంటే వాళ్ళకైతే బాక్స్ పెట్టేశానండి. ఇంకా వాళ్ళు అటు నుంచి అటు వెళ్ళిపోయారు, మిషన్ తీసుకొని బండి మీద పెట్టుకుని వెళ్ళిపోయారు. ఇంకా నేను ఇంటికి వచ్చి భోజనం చేస్తున్నాను. ఇంకా నేనైతే చేపల పులుసు వేసుకొని ఎంత బాగుందంటే అంత బాగుందండి చేపల పులుసు. నాకు చేపలు అంటే చాలా ఇష్టము మా ఇంట్లో అందరికీ. అంటే మా ఇంట్లో అంటే మా పిల్లలకి కాదు, మా అక్కలు మేమందరం చేపలు అంటే ఎక్కువ తింటాం మా అమ్మోళ్ళ ఇంట్లో. ఇంకా పులుసు అయితే వేసుకున్నాను, చేపల పులుసు అయితే చేశాను, చాలా బాగా కుదిరింది. ఇంకా అదే తింటున్నానండి నేనైతే. కొంతమందికి ముళ్ళు ఉంటాయి కాబట్టి ముళ్ళు ఉంటాయి అనేసి తినరు చాలా వరకు. మా ఇంట్లో కూడా తినరండి ముళ్ళు ఉంటాయి అనేసి. మా అబ్బాయి కూడా తినడు, మా ఆయన కూడా తినడు. నేను మా అమ్మాయి అయితే తింటాము ఎంతో ఇష్టంగా. ఇంకా ఇదేనండి ఇవాళ వీడియో అయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపైతే కలుద్దామండి. ఇవాళ వీడియో అయితే ఇంతేనండి. ఇదైతే ఆదివారం తీసిన వీడియో.